పన్నులు కట్టేవారు ఎవరు అనే ప్రశ్న వేసుకుంటే ఆశ్చర్యకరమైన సమాధానం వస్తుంది. ముందుగా రెండు రకాల పన్నులు ఉంటాయి. ఒకటి ప్రత్యక్ష పన్నులు, రెండు పరోక్ష పన్నులు. ప్రత్యక్ష పన్నులు అంటే ఎవరికైతే ఆదాయము, సంపద వీరు ఉన్నవారు కట్టేది ప్రత్యక్ష పన్ను. అంటే మన మీద పన్ను పడితే మనమే కట్టడం. ఉదాహరణకు ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ ఇవన్నీ డైరెక్ట్ ట్యాక్సెస్ కిందకి వస్తాయి. ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అంటే మన మీద పన్ను ప్రభుత్వం వేస్తే మనం ఇంకోరి దగ్గర వసూలు చేసి కట్టేది. ఉదాహరణకు జిఎస్టీ. మీరు హోటల్ వెళ్ళారనుకోండి, హోటల్ వాళ్ళు ఏం చేస్తారు, మీ దగ్గర ట్యాక్స్ తీసుకొని మళ్ళీ ప్రభుత్వానికి చెల్లిస్తాడు. అది పరోక్ష పన్నులు అంటారు. సాధారణంగా ప్రత్యక్ష పన్నులు ఏమో ఆదాయాలు ఉన్న వాళ్ళు కట్టేది, పరోక్ష పన్నులు ఏమో అందరూ కట్టాలి. హోటల్కి ఎవరైనా పోతారు, బిస్కెట్ ప్యాకెట్ ఎవరైనా కొంటారు, బ్రెడ్ ప్యాకెట్ ఎవరైనా కొంటారు, మార్కెట్లో సబ్బు ఎవరైనా కొంటారు, టూత్పేస్ట్ ఎవరైనా కొంటారు. అలా సామాన్యుడు కూడా పన్నులు కడతాడు. దేశంలో డైరెక్ట్ ట్యాక్సెస్ అంటే ఎవరైతే ఆదాయాలు ఉన్నవాళ్ళు, సంపద ఉన్న వాళ్ళు ఎక్కువ పన్నులు కట్టాలి. కానీ అన్ఫార్చునేట్లీ మన దగ్గర డ పరోక్ష పన్నులు, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఎక్కువ. ఇక with in the direct taxes కూడా ఎవరు కడుతున్నారు? ఈ ఇటీవల ఇన్కమ్ ట్యాక్స్ డేటా చూస్తే ఆశ్చర్యం వేస్తుంది మీకు. డైరెక్ట్ ట్యాక్సెస్లో, విత్ ఇన్ the direct ట్యాక్సెస్లో కూడా corporate income tax, personal income tax రెండు రకాలుగా ఉంటాయి. పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు వేతన జీవులు కట్టే ఆదాయ పన్ను. కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే కంపెనీలు కట్టేటువంటి ఆదాయ పన్ను. ఆ ఆశ్చర్యం ఏమేస్తుంది అంటే చాలా కాలం వరకు కూడా కంపెనీలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ పర్సన్స్ కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కన్నా ఎక్కువ ఉండేది. కానీ ఇటీవల కాలంలో పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ షేరేమో పెరుగుతూ వస్తుంది, కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ షేరేమో తగ్గుతూ వస్తుంది. వాస్తవాలకు కార్పొరేట్లు కట్టే ఇన్కమ్ ట్యాక్సే తక్కువ, మనందరికీ తెలుసు. రకరకాల ప్రొవిజన్స్ కింద ఎగ్జామ్షన్స్ పొందుతూ ఉంటారు, ఎక్స్పెండిచర్ బుక్ చేస్తూ ఉంటారు. ఒక బిజినెస్, ఒక కంపెనీ అంటే వారి ఎక్స్పెండిచర్ పోగా వచ్చిన ప్రాఫిట్స్ పైన ట్యాక్స్. మీరు ఉదాహరణకు ఆ యజమాని విదేశాలకు ఎంజాయ్మెంట్కి వెళ్ళినా అది కూడా ఎక్స్పెండిచరే, ఓ పెద్ద కారు కొనుక్కున్నా అది కూడా ఎక్స్పెండిచరే. సో తన వ్యక్తిగత అవసరాలకు పెట్టిన ఖర్చు కూడా కంపెనీ ఎక్స్పెండిచర్లో చూపెడతాడు. సో రియల్గా వచ్చే రెవెన్యూస్ కూడా చూపెట్టరు. మీరు ఏ పెద్ద సూపర్ మార్కెట్కి వెళ్ళండి, వాళ్ళకి వచ్చేటువంటి ఆదాయాన్ని కరెక్ట్గా చూపెడతారా? అలా చూపెడితే దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఇంత తక్కువ ఎందుకుంటారు? సో అందువల్ల కంపెనీస్ రకరకాల రూపాల్లో ఆల్రెడీ ట్యాక్స్ ఎవేషన్ ఉంటుంది. పైగా ఇప్పుడు ప్రభుత్వాలు పన్నులు తగ్గించడం వల్ల కంపెనీస్ కట్టే కార్పొరేట్ ట్యాక్స్ ఏమో షేర్ తగ్గిపోతుంది, ఇండివిజువల్స్ కట్టే పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ షేర్ పెరుగుతుంది. కారణం ఏంటంటే ఇండివిజువల్ తప్పించుకోలేరు. ఇప్పుడు మీరు ఒక ఒక టీచర్గా, ఒక హెడ్ మాస్టర్గా ఉద్యోగం చేస్తున్నారు, మీకు లక్ష రూపాయల జీతం వస్తుంది. మీకు లక్ష రూపాయల జీతంలో మీరు తప్పించుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఎక్స్పెండిచర్ బుక్ చేయలేరు. మీరు ఆ స్కూల్కి పోవాలంటే ఒక స్కూటర్ వేసుకోనో కార్ వేసుకోనో పోవాలి, అది కూడా మీకు ఉండదు. అది ఒక బిజినెస్లోనూ కం ప్రైవేట్ కంపెనీస్లోనూ మాత్రమే ఉంటుంది. అంటే సాలరీడ్ మిడిల్ క్లాస్ ఏమో ఎక్కువ పన్నులు కడుతున్నారు. ఇవాళ ఇంకొక ఆశ్చర్యమైన లెక్క ఏంటంటే మీకు సెప్టెంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో కేంద్ర ప్రభుత్వం corporate income tax ten percent తగ్గించడం వల్ల లక్ష ఎనభై ఆరు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఆదాయం కోల్పోయిందని parliamentary standing committee report. So ఇలా కార్పొరేట్ ట్యాక్స్ ఏమో తగ్గించుకుంటూ personal income tax thirty percent నుంచి ఫార్టీ పర్సెంట్ దాకా ఉంటుంది, సర్చార్జులు ఇవన్నీ కలిపితే. సో ఏ రకంగా కూడా ఇది హేతుబద్ధత కాదు. అంటే ప్రజల చేతుల్లో ఆదా ఆదాయాలు పెడితే, ప్రజలు కొనుగోలు చేస్తే, ప్రజలు వినిమయం చేస్తే ఎకానమీ పెరుగుతుంది. కానీ కార్పొరేట్లకు రాయితీ ఇస్తే ఎకానమీ పెరుగుతున్న ఒక భ్రమలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించారు, కానీ కార్పొరేట్ చేసే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగలేదు, ఇన్వెస్ట్మెంట్ పెరగలేదు. ఎందుకు పెరగలేదు మరి? అంటే మార్కెట్లో రాయితీలను బట్టి ప్రొడక్షన్ ఉండదు, డిమాండ్ని బట్టి ప్రొడక్షన్ ఉంటుంది. అందువల్ల ప్రజల చేతుల్లో ఆదాయం పెట్టడం ద్వారా ఎకానమీ పెరుగుతుంది. కార్పొరేట్ల రాయితీలు ఇస్తే ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు అప్పులు తీర్చుకున్నారు, వాళ్ళ బ్యాలెన్స్ షీట్లు మెరుగుపరుచుకున్నారు. ఆర్థిక మంత్రి చెప్పారు, మీరు ఇంది రాయి ఇంత రాయితీ తగ్గించిన ట్యాక్స్ మీరు ఎందుకు ఇన్వెస్ట్ చేస్తలేరని. ఇన్వెస్ట్ చేయడానికి ట్యాక్స్ కన్సెషన్స్ కాదు, కొనేవాడుంటే ఉత్పత్తి చేసేవాడు అద్దన్నా వస్తాడు. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ బట్టి డ్రైవ్ అవుతుంది తప్ప సప్లైని బట్టి డ్రైవ్ కాదు.